నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పిల్లల భవిష్యత్తు రూపుదిద్దుకునేది తరగతి గదుల్లో అన్న ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. ఆయా పాఠశాలల్లో నిర్వహించిన తల్లిదండ్రుల సమావేశానికి హాజరు. పెరుమాలపల్లె కాలువ ఇరువైపు రహదారులపై వాహనాలు నిలిపితే చర్యలు తప్పవన్న కమిషనర్ సుభాష్ చంద్రబోస్. ప్రజల సహకారం తప్పనిసరి అని వెల్లడి. ఆజాద్ నగర్ కాలనీ వాసులకు మౌలిక వసతులు కల్పించాలన్న సిపిఐ నాయకులు. చైర్మన్ దస్తగిరికి వినతి పత్రం అందజేత. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి 45,094కు పైగా పాఠశాలల్లో కోటి మందికి పైగా భాగస్వామ్యంతో మెగా పేరెంట్స్ మీటింగ్లతో ప్రపంచంలోనే మంత్రి లోకేష్ అరుదైన రికార్డు నెలకొల్పారని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. శనివారం వినుకొండ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశంలో జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన విద్యారంగంలో సమూల మార్పులు తీసుకువస్తున్న మంత్రి లోకేష్ కు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు చెప్పారు. అలానే పాఠశాలలో మౌలిక వసతుల మెరుగుదలతో పాటు చదువుకునే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఇచ్చే తల్లికి వందనం కార్యక్రమాన్ని త్వరలోనే ప్రారంభించబోతున్నందుకు సంతోషంగా ఉందన్నారు. ఆ పథకం కోసం బడ్జెట్ 6,487 కోట్లు కేటాయించారని, విద్యారంగానికి 38,722 కోట్లు కేటాయించడం కూడా చరిత్రగా పేర్కొన్నారు. పాఠశాలలో సిబ్బంది కొరత తీర్చడానికి కూడా మంత్రి లోకేష్ రాగానే సంస్థాగత మార్పులు తీసుకువచ్చారని, గతంలో 10 మంది ఉన్న చోట 20 మందిని చేశారని తెలిపారు.
మా చిన్నారులందరికీ, విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. ప్రత్యేకంగా ఈరోజు మీ అందరిని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. లోకేష్ గారు మంత్రివర్యులు, యువ నాయకులు, ఉత్సాహవంతులు, ఈ రోజు విద్యారంగాన్ని సమూలమైన మార్పులు తీసుకొస్తున్నటువంటి నారా లోకేష్ గారు మంత్రివర్యులు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గవర్నమెంట్ స్కూల్స్, అలాగే ఎయిడెడ్ స్కూల్స్, అన్ని కలిపి 45,097 స్కూల్స్ లో ఈ విధంగా మెగా పేరెంట్స్ టీచర్స్ డే జరగటం ఇది రాష్ట్ర చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఇది ఒక కొత్త అధ్యాయం అని సందర్భంగా నేను తెలియజేస్తాను. మన దేశంలో ఏ రాష్ట్రమైనా ఈ విధంగా జరిగిందా? ఓ పక్క టీచర్స్, ఓ పక్క తల్లిదండ్రులు, మరో పక్క విద్యార్థులు. ఇది అందరికీ విద్యార్థులకు ఒక వారధిలాగా ఉండి విద్యార్థుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడం కోసం ఇంతటి చక్కటి కార్యక్రమానికి పిలిపించినటువంటి నారా లోకేష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేయాలని కోరుతున్నా. గత ప్రభుత్వంలో పిల్లలకి స్కూల్ కి అమ్మ ఒడి ఇస్తామని చాలా మంది పిల్లలకి, రాష్ట్రంలో లక్షలాది మంది పిల్లలకి సరిగా అందల. 15,000 అన్నారు, 14,000 అన్నారు, 13,000 అన్నారు, చివరికి 11,000 అన్నారు. అది కూడా లక్షల మందికి ఇవ్వాల ఈ రాష్ట్రంలో. కానీ ఇప్పుడు తల్లికి వందనం తీసుకొచ్చారు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఈ తల్లికి వందనం ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000 మీరు చదువుకోవడానికి ప్రోత్సహిస్తూ తల్లికి వందనం పథకాన్ని ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు అమలు చేస్తున్నారు. దానికోసం 6,487 కోట్లు శాంక్షన్ చేసినటువంటి చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాను. అంతేకాదు, స్కూల్ కొత్త కొత్త రూములు ఇవ్వాలి. మన స్కూల్లో పెచ్చులు ఊడిపోతున్నాయి. 5 ఏళ్ళు వైసీపీ ప్రభుత్వంలో కనీసం సిమెంట్ కూడా రాయలే. రాశారా? ఎక్కడ రంగు చేశారా? అది కూడా లేదు. సో పార్టీ రంగులు మాత్రం అక్కడక్కడ బోర్డులు చేసుకున్నారు, కానీ లోపల పెచ్చులు ఊడిపోతే 5 ఏళ్ళు ఏం చేస్తుంది వైసీపీ ప్రభుత్వం? రాష్ట్రంలో ఇన్ని స్కూల్స్ లో కొన్ని స్కూల్స్ లో రూములు లేక ఇబ్బంది పడుతుంటే, కొన్ని స్కూల్లో పెచ్చులు ఊడిపోతే, 5 ఏళ్ళు ఈ స్కూల్లో గవర్నమెంట్ బడిలో పెచ్చులు ఊడిపోతా ఉంటే పట్టించుకోలేని అసమర్థ దద్దమ్మ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు వద్దని తరివేశారు రాష్ట్రం నుండి. ఈరోజు రాజకీయాలు అవసరంలా స్కూల్ విద్యాలయాల్లో, దేవాలయాల్లో, విద్యాలయాల్లో రాజకీయాలకు అతీతంగా మనం పిల్లల్ని తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. అయినా నేను ఎందుకు చెప్తున్నానంటే, గత ప్రభుత్వంలో గంజాయి, గుట్కాలు కళాశాల విద్యార్థుల్లో ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చారు. అవినీతి సంపాదన ధ్యేయంగా పనిచేశారు. యువత భవిష్యత్తు నాశనం చేశారు. కాబట్టి సిఐ గారిని కోరుతున్నా, యువత భవిష్యత్తు తీర్చిదిద్దండి. అక్కడక్కడ మందు తాగుతూ ఆడపిల్లల్ని గొడవ చేస్తే ఇది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, మక్కలు ఎరగదండి, లోపలేసి బుద్ధి చెప్పాలి అని కోరుతున్నా.
వినుకొండ పట్టణం మీదుగా వెళ్తున్న పెరుమాళ్లపల్లె కాలువ ఇరువైపు రహదారులపై ప్రజాభద్రతను నిర్ధారించడానికి, సంభావ్య ప్రమాదాలను నిరోధించడానికి రాకపోకలకు అంతరాయం లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ఎస్పి కాలువ పరిసరాల పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి సుందరంగా ఆహ్లాదంగా ఉండేలా చర్యలు తీసుకున్నామని, కానీ కేవలం 20 అడుగుల వెడల్పాటి రోడ్లపై ఇరువైపులా వాహనములు నిలిపి ఉంచటం వలన అటుగా రాకపోకలు సాగిస్తున్న వాహనదారులకు, పాదచారులకు తీవ్ర ఇబ్బందులు సృష్టించబడుతున్నవని, కావున వాహనాలను ఎన్ఎస్పి కెనాల్ రోడ్డులో పార్కింగ్ చేయడం వల్ల ఉత్పన్నమవుతున్న ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి పోలీస్ శాఖ అధికారులు సహకారం తీసుకుని వాహనములను సీజ్ చేయుటకు ఏర్పాట్లు చేయనున్నట్లు కమిషనర్ హెచ్చరించారు.
మన ఎన్ఎస్పి కెనాల్ ఏదైతే ఉందో, ఈ ఎన్ఎస్పి కెనాల్ అనేది అటు నరసరావుపేట రోడ్డు నుండి అటు రెడ్డి నగర్ వరకు, అలాగే ఆ చివరి వరకు కూడా మనకి కాలనీలు కవర్ చేస్తుంది రెండు వైపులా. మళ్ళీ ఇలాంటి ఏరియాలో మరి 20 అడుగుల రోడ్డు ఉన్న ఈ రోడ్డులో మరి వెహికల్స్ అన్ని అనాథరైజ్డ్గా పార్క్ చేయడం వల్ల ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. దీంతో పాటుగా ఎవరైతే పాదచారులు ఉన్నారో, వెహికల్స్ వెళ్తున్నాయో వాళ్ళందరికీ సెక్యూరిటీ లేకుండా మరి ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే డైరెక్ట్ గా ఒక 20 అడుగుల లోపల ఉన్న కాలువలోకి పడే ప్రమాదం ఉంది. మరి గతంలో కూడా వీళ్ళందరికీ మనం పేర్లన్నీ ఐడెంటిఫై చేసి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా నేను ఒక 3 రిమైండర్స్ పెట్టి వాళ్ళతో క్లియర్ చేయించడం కూడా జరిగింది. అయినప్పటికీ 48 గంటలు తిరగకుండానే వెహికల్స్ అన్నింటినీ కూడా మళ్ళీ రోడ్ల మీద పార్క్ చేస్తున్నారు. ఎవరైతే వెహికల్స్ అనాథరైజ్డ్ గా పార్క్ చేస్తున్నారో ఈ నో ట్రాఫిక్ జోన్ ఉన్న ఏరియాలో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ వెహికల్స్ కనుక మీరు అనాథరైజ్డ్ గా ఇక్కడ పార్క్ చేసి జనాలను ఇబ్బంది గురి చేస్తే కనుక ఈ వెహికల్స్ అన్నింటినీ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా సీజ్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.
నేటి బాలలే రేపటి పౌరులు, నేటి విద్యార్థులే రేపటి రాష్ట్ర సంపద అని, వారి భవిష్యత్తు రూపుదిద్దుకునేది తరగతి గదుల్లోనేనని ప్రభుత్వ చీఫ్ విప్ Vinukonda ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఈపూరు మండలం ఇనుమెల్ల జెడ్పీ ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాలలో మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ను నిర్వహించారు. ప్రభుత్వ చీఫ్ విప్ Vinukonda ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ముచ్చటించిన జీవి వారి ప్రగతి నివేదికలు పరిశీలించారు. తల్లిదండ్రులు విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి సూచనలు, సలహాలు స్వీకరించారు. అనంతరం మాట్లాడిన జీవి విద్యార్థుల పురోగతిపై కొంతమంది తల్లిదండ్రులు పూర్తిగా ఉపాధ్యాయులపైనే భారం వేస్తున్నారని, అలా కాక వారి బాధ్యతలు తీసుకోవాలన్నారు. పాఠశాలలకు వచ్చి ఉపాధ్యాయులను కలవడం, పిల్లల ప్రవర్తన ఎలా చదువుతున్నారని తెలుసుకోవాలన్నారు. పిల్లలను ప్రేమగా చూసుకోవాలని, కొట్టడం కాక దగ్గరకు తీసుకొని అర్థమయ్యేలా చెబితే చక్కగా చదువుకుంటారని, ఉత్తమ పౌరులుగా ఎదుగుతారని అన్నారు.
ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే మా చిన్నారులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశిస్సులు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పిల్లలందరినీ విద్యలో తీర్చిదిద్దటం, అలాగే వారికి ఒక గొప్ప భవిష్యత్తు. నేటి బాలలే రేపు భావి భారత పౌరులు, నేటి విద్యార్థులే రేపు రాష్ట్ర యొక్క సంపద, రాష్ట్రానికి భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి వాళ్ళు నేటి విద్యార్థులు. అలాంటి వారిని మన ఉపాధ్యాయులందరూ అలాగే పేరెంట్స్ సమిష్టి కృషితోటి వారిని ఉత్తమంగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఒక టీచర్స్ మీదనే భారం వదిలేస్తారు కొంతమంది, అంటే తల్లిదండ్రులు ఎప్పుడు పొలం పనులు ఆ బిజీ గురించి ఆలోచిస్తారు. కానీ తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. టీచర్స్ బాధ్యత ఉంటుంది, తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. అప్పుడప్పుడు పిల్లలు వచ్చి టీచర్స్ కలవటం, మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఎలా చదువుతుంది అడగడం, దాంట్లో ఏమైనా సలహాలు తీసుకోవటం, ఉపాధ్యాయులతో ఇంటరాక్షను, అలాగే పిల్లల యొక్క సమస్యలు కూడా అడిగి పిల్లలు కూడా వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవడం, ఆ సమస్యలు పరిష్కరించి వాళ్ళు సంతోషంగా ఉండేట్టు చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద, ఉపాధ్యాయుల మీద ఉంటుంది. పిల్లల్ని చాలా ప్రేమగా చూస్తే వాళ్ళని కొట్టడము పొద్దాకల అలా కాకుండా వాళ్ళని ప్రేమగా దగ్గర తీసి వాళ్ళని చేస్తే వాళ్ళు చక్కగా చదువుకుంటారు, మంచి ఉత్తమ భావి భారత పౌరులుగా ఎదుగుతారు. ఆ విషయాన్ని తల్లిదండ్రులందరూ గుర్తుపెట్టుకోండి. ఊరికే పిల్లల మీద చిరాకు పట్ట, కోపపట్ట, కొట్టడం అలా చేస్తే వాళ్ళు సమాజం మీద ద్వేషం పెంచుకుంటారు, తల్లిదండ్రుల మీద ద్వేషం పెంచుకుంటారు. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. అందుకని మీ అందరినీ కోరేది ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రుల మీద, పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు ప్రేమించాలి, గురువులు గౌరవించాలి. సో తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెద్దలు. అందువలన పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు గౌరవించాలి, పెద్దల్ని పూజించాలి, గురువుల్ని పూజించాలి. సో ఆ విధంగా అప్పుడే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటి మంచి సాంప్రదాయాలు పిల్లలకి అలవాటు చేయాలి. ఒక పక్క తల్లిదండ్రులు, మరో పక్క గురువులు, అందరూ కూడా పిల్లల్ని తీర్చిదిద్దే దాంట్లో బాధ్యత తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి నా సొంత గ్రామం ఇనిమెళ్ళ. సో ఈ ఊర్లో నా మొదటి కార్యక్రమం, నేను చీఫ్ విప్ అయినాక మొదటి స్కూల్లో ఇక్కడే రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. లోకేష్ గారు ఈరోజు 47,000 పైచిలకు స్కూల్స్లో ఒకే రోజు ఈరోజు ప్రోగ్రామ్స్ జరుపుతా ఉన్నారు, పేరెంట్స్ డే. సో ఈ విభిన్నంగా నడుపుతా ఉన్నారు. ఈ విధంగా లోకేష్ గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది భావితరాల భవిష్యత్తుకి బాటలు వేస్తుంది ఈ ప్రోగ్రామ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడి నుండి చిన్నపిల్లల మీద అటు తల్లిదండ్రులు ఇటు విద్యార్థులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళని చక్కగా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని అందరినీ కోరుకుంటూ, చిన్నారిని ప్రతిరోజు ఒక గంట ఫిజికల్ ఎక్సర్సైజ్ ఆటలు ఆడించాలని హెచ్ఎం గారిని ప్రత్యేకంగా నేను కోరుతున్నా. పిల్లల కోసం టైం కేటాయించే గేమ్స్ పీరియడ్ 1 అవర్ కంపల్సరీ ప్రతిరోజు జరపాలి. ఈవినింగ్ రోజు 1 అవర్, ఇంకా చదువు చదువు రోజంతా కాదు, 1 అవర్ మాత్రం పిల్లలకి ఆటలు కావాల్సినటువంటి గేమ్స్ కిట్స్ ఏమన్నా కావాలంటే ఇవ్వండి, నేను మన ఊరికి నేను అరేంజ్ చేస్తాను.
గేమ్స్ కిట్స్ అరేంజ్ చేస్తాను. అది వెంకటేశ్వరరావు గారు కోఆర్డినేట్ చేయాలి. ఏం కావాలో లిస్ట్ ఇవ్వండి పిల్లలు ఆడుకోవటానికి. ప్రతిరోజు గేమ్స్ పీరియడ్ కంటిన్యూ చేయాలి. తర్వాత కూడా నాలాగనే మా జీవిక ఉంటాడు, పేరెంట్స్ ఉంటారు. ఏదైనా పిల్లలకి ఏదైనా ఆట వస్తువులు పాడైపోగానే మళ్ళీ కొనటం, మళ్ళీ ఆడించడం. ఆటల్లో రాజీ లేకుండా పిల్లలు ఎప్పుడు సంతోషంగా ఉంచాలని చెప్పేసి టీచర్స్ని, పేరెంట్స్ అందరినీ కూడా కోరుకుంటూ వారికి ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వాలని, వారి చదువు, వారి యొక్క మంచి లక్షణాలు, వాళ్ళకి ఒక సద్భావనలు, ఒక సదాలోచనలు, ఉత్తమ ఆశయాలు వాళ్ళకి ఉండాలని పిల్లలందరికీ ఉండాలని కోరుకుంటూ, ఆ విధంగా తల్లిదండ్రులు, పేరెంట్స్ వాళ్ళకి అలాంటి ఉత్తమ భావాలు, ఉన్నత ఆశయాలు నెలకొల్పాలని టీచర్స్ని, పేరెంట్స్ అందరినీ కోరుకుంటూ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పేరెంట్స్కి, అలాగే టీచర్స్కి, అలాగే పాల్గొన్నటువంటి అధికారులందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Vinukonda పట్టణంలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ నగర్ మసీద్ మాన్యంలో గత 18 సంవత్సరాలుగా స్థిర నివాసం ఏర్పరచుకొని నివసిస్తున్న పేద ప్రజలకు మౌలిక వసతులు, మంచినీటి వసతి, కరెంట్ సౌకర్యం, రోడ్లు, సైడ్ కాలువలు తదితర వసతులు కల్పించి వారి సమస్యలు పరిష్కరించాలని సిపిఐ palnadu జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ సండ్రపాటి షైదాలు కోరారు. మున్సిపల్ చైర్మన్ షేక్ దస్తగిరిని వారి స్వగృహంలో కలిసిన సందర్భంగా వారు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలుగా అచ్చట నివసిస్తున్న పేద ప్రజలకు మంచినీళ్లు అందకుండా ఆపివేసి అనేక దఫాలుగా కరెంటును కాలనీకి రాకుండా నిలుపుదల చేయించి మోకాల లోతు గుంతల రోడ్లతో ఉన్న పట్టించుకోక వృద్ధులు, మహిళలు, చదువుకున్న చిన్న పిల్లలకు మరియు అచట ప్రజలకు పలు రకాలుగా నరకయాతన పెట్టారని, ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఆజాద్ నగర్ కాలనీ ప్రజలకు అన్ని మౌలిక వసతులు కల్పించి వారి ప్రశాంత జీవనానికి తోడ్పడవలసిందిగా కోరారు. ఈపూరు మండలం ఇనుమెల్ల మాజీ సర్పంచ్ గాలి గురవయ్య విగ్రహాన్ని జీవి ఆంజనేయులు ఆవిష్కరించారు. గురవయ్య సర్పంచ్ గా ఇనుమెల్ల అభివృద్ధికి కృషి చేశారని, తన పెద్దనాన్న గోనుగుంట్ల పెద్ద బ్రహ్మయ్యకు ముఖ్య అనుచరుడిగా ఉండేవారని అన్నారు. ఇరు కుటుంబాల మధ్య మంచి బంధం ఉండేదన్నారు. గురువయ్య చనిపోయి చాలా కాలమైనా ఆయన మంచిని ప్రజలంతా గుర్తు పెట్టుకున్నారని తెలిపారు.
మన గురవయ్య గారి కుమారుడు చౌడయ్యకి అభినందనలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి మరి కరెంటు ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాడు. మరి నాతో పాటు చదువుకున్నాడు చౌడయ్య. మరి గురవయ్య గారు ఆ రోజు సర్పంచ్ చేశారు. సర్పంచ్గా ఈ గ్రామ అభివృద్ధి కృషి చేశారు. గోనుగుంట్ల పెదబ్రహ్మయ్య గారు మా పెదనాన్న గారికి ఆయన ముఖ్య అనుచరుడిగా ఉండేవాడు. అనేక సంవత్సరాలు మరి కలిసి పనిచేశారు గోనుగుంట్ల పెదబ్రహ్మయ్య గారితో, మా పెదనాన్న గారితో. వారికి ఎంతో అవినాభావ సంబంధం ఉండేది. మా కుటుంబానికి, గురవయ్య గారి కుటుంబానికి అందరికి కూడా ఎంతో అవినాభావ సంబంధం ఉండేది. ఈరోజు వారు మరి
అనారోగ్యం వలన గతంలో చనిపోయారు. వారు చనిపోయిన చాలా కాలం అయినప్పటికీ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఆయన్ని గుర్తుపెట్టుకున్నారు. గాలి గురవయ్య గారు ఓ సర్పంచ్గా గ్రామాభివృద్ధి కృషి చేశారు. సో వారి అందరినీ గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి వ్యక్తి, ఒక మంచి వ్యక్తిగా మరి పేరు తెచ్చుకున్నాడు. ఈ సందర్భంగా గాలి గురవయ్య గారికి నేను జోహార్లు అర్పిస్తున్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి, ఎస్సీ కాలనీ పెద్దలందరికీ నేను పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గురవయ్య గారి విగ్రహ ఆవిష్కరణకి నేను రావటం, ఈ కార్యక్రమంలో పాల్గొనటం నాకు చాలా సంతోషంగా ఉందని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Palnadu జిల్లాలో ధాన్యం కొనుగోలు సెంటర్లను వెంటనే ప్రభుత్వం ఏర్పాటు చేసి దళారుల నుండి రైతుల్ని కాపాడాలని జాయింట్ కలెక్టర్ ని కలిసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అవసరమైన ప్రాంతాల్లో కొనుగోలు సెంటర్లను ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని కోరారు. ఆయన వెంట palnadu జిల్లా ఏఐటిసి ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు, రైతు నాయకులు రంగయ్య తదితరులు పాల్గొన్నారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.